దశాబ్దాలుగా వెనుకబడిన పశ్చిమ ప్రకాశం ప్రాంతానికి ప్రత్యేక జిల్లా హోదా ప్రకటించడాన్ని పశ్చిమ ప్రాంత ప్రజలు ఆనందంగా స్వాగతించారు. మార్కాపురం పట్టణంలోని 32వ వార్డు పెద్దనాగులవరం రోడ్లోని ఆంజనేయ స్వామి గుడి వద్ద ఎన్డీఏ కూటమి నాయకులు, స్థానిక ప్రజలు, మహిళలు భారీగా ర్యాలీ నిర్వహించి జై చంద్రబాబు నినాదాలతో ఆనందాన్ని వ్యక్తం చేశారు. ప్రత్యేక జిల్లా ప్రకటించడాన్ని ప్రతీకగా శాసనసభ్యులు కందుల నారాయణ రెడ్డి ఆధ్వర్యంలో సీఎం చంద్రబాబు చిత్రపటానికి పాలాభిషేకం నిర్వహింపబడింది. శాసనసభ్యులు నారాయణ రెడ్డి మాట్లాడుతూ గత హయాంలో ఈ ప్రాంతాల జిల్లాల పునర్విభజనలో విస్మరించబడింది. గతంలో ఇచ్చిన హామీ ప్రకారం చంద్రబాబు నాయుడు మార్కాపురం ప్రత్యేక జిల్లా ప్రకటించడం ద్వారా ప్రజల ఆశలు సాకారమయ్యాయి. జిల్లా వస్తే పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది, భూముల రేట్లు పెరుగుతాయి, నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి, వ్యాపారాలు బాగుపడతాయని పేర్కొన్నారు. వైసీపీ నాయకులు కనీస అవగాహన లేకుండా ప్రజలను మోసం చేసే ప్రయత్నాలను క్షమించరాదని, చంద్రబాబు హయాంలో జరిగిన అభివృద్ధి కార్యక్రమాలను ప్రజలు గుర్తుంచుకోవాల్సిందని, అలాగే గత 5 సంవత్సరాలలో వైసీపీ ప్రభుత్వం ఈ ప్రాంతానికి చేసిన అభివృద్ధి చర్యలు పర్యవేక్షించవలసిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో pool management cluster incharge Kandula Ramireddy, market yard chairman Malapati Venkatareddy, పట్టణ అధ్యక్షులు పట్టాన్ ఇబ్రహీం, నాలి కొండయ్య, కొప్పుల సీను, పైపుల కాసిం, కాదర్ మస్తాన్, చిన్న శిక్ష, దూదేకుల నాసరయ్య, కాదర్ బాషా, పట్టణ ఎన్డీఏ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పాల్గొన్నారు.
పిల్లలు అనుభవించరా? ఆ రోజు ఒంగోలు మనకంటే చిన్న ఊరు, ఈ రోజు ఒంగోలు మనకంటే 3 రెట్లుంది. ఎన్ని లక్షల మందికి ఉద్యోగ ఉపాధి చూపిస్తుంది, ఎన్ని లక్షల మంది ఒంగోలులో బాగుపడతా ఉన్నారు, ఎన్ని వేల కుటుంబాలు పోయి రోజు పోయి వస్తా ఉన్నారు. ఈ మార్కాపూర్కి జిల్లా కేంద్రం అయితే కనిగిరి నుంచి, గిద్దలూరు నుంచి, ఎర్రగొండపాలెం నుంచి రోజు కొన్ని వేల మంది తిరిగిపోతా ఉంటే ఇక్కడ వ్యాపారాలు బాగా జరగవా? చిన్న వస్తువు కానించి, గుండు సూది కానించి, ఆటో తోలుకునేవాడి కానించి అందరికీ ఉపాధి దొరకదా? దాని ఫలాలు ఈ ప్రాంత ప్రజల కష్టాల్ని గుర్తించిన వాడికి తెలుస్తాయి కానీ పై పైన మాటలు చెప్పిపోయే వాళ్ళకి తెలుస్తాయా? మీరు కూడా గ్రహించండి, వాస్తవం తెలుసుకోండి. మంచి ఏది, చెడు ఏది, ఎవరు మీ మనిషి, ఎవరు మీకోసం కష్టపడ్డాడు, ఎవరు మీకోసం కష్టపడి పని చేస్తా ఉన్నాడో గ్రహించండి. ఎవరు మోసగాడో తెలుసుకోండి. ఇది మోసగారు ప్రభుత్వం కాదు. చంద్రబాబు నాయుడు గారు 18 గంటలు కష్టపడితే ఆ లోకేష్ బాబు గారు 19 గంటలు కష్టపడతా ఉన్నాడు. కొన్ని వందల కంపెనీలను ఈరోజు ఇండియా మన రాష్ట్రానికి తెస్తా ఉన్నాడు. ఎవరి కోసం? ఆయనకు జరగదా? ఆయన కొడుకు జరగదా? లేకుంటే ఆయన బంధువులకు జరగదా? వాళ్ళ మాదిరి ఇంట్లో కూర్చొని పరదాల మాట కూర్చొని పబ్బం గడుపుకోలేదే. ఎక్కిన రోజు నుంచి ఈ రోజు వరకు తిరుగుతూనే ఉన్నారు కాళ్ళకు బలపం కట్టుకొని. మరి అంత కష్టపడి పనిచేస్తున్నటువంటి ఆ నాయకత్వంలో ఉన్నటువంటి మాకు గర్వంగా ఉంది. మేం గర్వపడతా ఉన్నాం.
ఆయనకు తోడు రాముడికి లక్ష్మణుడు తోడైనట్టు ఆ పవన్ కళ్యాణ్ ఒకటి తోడైంది. ఆయన కూడా 18 గంటలు తిరుగుతా ఉన్నాడు. ఇలా కష్టపడి పనిచేస్తా ఉంటే పనిచేస్తా ఉన్నారు అని చెప్పి పనిచేసేటువంటి వాడిని ఆశీర్వదించాల్సిన సమయంలో వీళ్ళు చెప్పేటువంటి దుర్మార్గపు మాటలు, విషపు మాటల్ని నమ్మి ఇంకా కొందరు డ్రామాలాడుతూ మీ యొక్క మనసులలో విషం చింపాలని చెప్పి చూస్తా ఉంటే మీరు వాస్తవాలు గ్రహించకపోతే మన కొంపలకే నిప్పండుకుంటుందన్న విషయాన్ని మీరు గ్రహించండి అమ్మా.